అంతేకాదు నందిహారతి పం ఢం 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 నందివాహన సమారూఢం భక్తానాంచ సుమద్రుమం. అదిగో నందిహారతి అందుకోండి. ఆ నందిహారతి ఎంత గొప్పది అంటే పరమేశ్వరుడు పరమేశ్వరుడు ప్రమథగణాలలో నందీశ్వరుడు ప్రథముడు గనక నందిహారతిని అందుకోవటం వలన పార్వతీ పరమేశ్వరుల యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది అని ఆ హారతిని అందిస్తారు. మనోహరమైన దివ్యమైన మనోహరం నాగహారతి. నాగహారతి నాగహారతిని అందుకోండి అని ఆ దివ్యమైనటువంటి హారతిని ఆ గంగానది ఒడ్డున అందిస్తారు. నాగహారతిని అందుకోవటం వలన, నాగహారతిని చూడటం వలన, నాగహారతికి నమస్కారం చేసుకోవటం వలన భయంకరమైనటువంటి వ్యాధులన్నీ తొలగిపోతాయి. అంతేకాదు కాలసర్ప దోషములు తొలగిపోతాయి. అంతేకాదు రాహుకేతువులలో, నవగ్రహములలో రాహుకేతువులతో బాధపడేటువంటి ఆ వ్యక్తులందరికీ ఈ నాగహారతి అందుకోవటం వలన శుభములు జరుగుతావని ఒక్కొక్క హారతికి ఒక్కొక్క లక్షణాలుగా చెబుతారు. అలాంటి పుణ్యమైనటువంటి కాశీలో మరొకమైనటువంటి అధిపతి కాలభైరవుడు, బ్రహ్మదేవుని యొక్క తలను నరికినటువంటి వాడు. బ్రహ్మహత్యా దోషముల నుండి తొలగించుకొనడానికి కాశీలో వేంచేసినటువంటి కాలభైరవుడు. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం. కాలభైరవుని యొక్క స్తోత్రమును విన్న పాపములు తొలగిపోతాయి, శోకము పోతుంది. దేవరాజ సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళ యజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాతినాథ కాల భైరవం భజే. అడుగడుగున దేవాలయాలు, విశాలాక్షి అమ్మవారు, డుండి గణేష్, మనోహరమై ప్రకాశించేటువంటి హనుమంతుని యొక్క ఆలయాలు, ఆంజనేయుని ఆలయాలు, ఒకటే రెండా. కాశీలో ఉండటమే పుణ్యం, కాశీ అనుకోవటమే పుణ్యం. ఇలాంటి కార్తీక మాసంలో కార్తీక దామోదరుని యొక్క దివ్య అనుగ్రహం, ఈశ్వరుని యొక్క దివ్య అనుగ్రహం ప్రసరించాలని ఈ పుణ్యమైనటువంటి ఈ రామలింగేశ్వర క్షేత్ర వైభవాన్ని, రామలింగేశ్వర క్షేత్ర వైభవాన్ని, కార్తీక మాస వైభవాన్ని, పౌర్ణమి నాడు దీపారాధన చేసి జ్వాలా తోరణం అంటారు. జ్వాలా తోరణం, ఆకాశ దీపాలు, ఎక్కడ చూచినా దీపాలే, ఎవరింట్లో చూసినా దీపాలే. ఇలాంటి పుణ్య వైభవానికి సంబంధించిన కథని శివమహాపురాణంలో వేదవ్యాసుల వారు రచించిన కాశీ యొక్క దివ్యక్షేత్ర మహిమని ఇంతవరకు మనమందరం విన్నాం. అందరికీ కార్తీక మాస పుణ్యం, అష్ట ఐశ్వర్య భోగం, దరిద్రం తొలగిపోయి మీ ఇంట్లో గృహ ఛిద్రములన్నీ తొలగిపోయి పుత్ర పౌత్ర అభివృద్ధితో సదా వర్ధిల్లాలి అని ఈ మహోన్నతమైనటువంటి కార్యక్రమాన్ని ఇంత విశిష్టంగా ఈ కార్తీక మాసంలో అత్యంత వైభవోపేతంగా ఇలా చేస్తూ ఉన్నాం మనమందరం. అలాగే ముఖ్యంగా నాగేశ్వరరావు గారు, హరి durgha నాగేశ్వరరావు గారు హరి వంశస్థులు, వంశ పారంపర్యగా ఈ ఆలయానికి ఎంతటి త్యాగాలు, పార్వతీ విగ్రహాన్ని గాని ధ్వజస్తంభం గాని, అలాగే గ్రామస్తులు, ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సంపూర్ణ సహకారాలు ఇచ్చి వారందరినీ కలుపుకుంటూ ఈ ఆలయ అభివృద్ధికై హైందవ సంస్కృతికై చాటుతున్నటువంటి ఆ హరివంశంలో పుట్టినటువంటి మహానుభావుడైనటువంటి నాగేశ్వరరావు గారు ఎందరెందరినో పండితుల్ని, జ్ఞానుల్ని, పీఠాధిపతులను తీసుకొని వస్తున్నారు. ఆ పరంపరలో కూడా నన్ను కూడా తీసుకొని వచ్చి ఈ రోజున కార్తీక పౌర్ణమి రోజున ఇంతటి వైభవాన్ని పలికించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ పార్వతీ పరమేశ్వరుడైనటువంటి ఆ రామలింగేశ్వర స్వామి, అలాగే వేణుగోపాల స్వామి కూడా మనల్ని అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం నా మంగళం నకార మంగళం నాద బిందు కళాతీత దేవ మంగళం మా మంగళం మకార మంగళం మహిమాన్విత దేవదేవ ఈశ మంగళం శ్రీ మంగళం శికార మంగళం సిద్ధ బుద్ధ యోగ దేవ ఈశ మంగళం వామంగళం వకార మంగళం వాదభేదరహిత పరబ్రహ్మ మంగళం యా మంగళం యకార మంగళం యదార్థ జ్ఞాన స్వరూపాయ దేవ మంగళం ఓం మంగళం ఓంకార మంగళం ఓం నమ శివాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.